రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజల్ని దారుణంగా మోసం చేసిందంటూ, ఏ ఒక్కరికి ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా సంబరాలు చేసుకోవడం విడ్డూరంగా ఉందంటూ తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి విమర్శించారు. The Rajahmundry press క్లబ్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎన్నికల ముందు సూపర్ సిక్స్ అంటూ విస్తృతంగా ప్రచారం నిర్వహించి ప్రజలను ఊదరగొట్టారని, ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులు అంటూ తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారంటూ సీఎం చంద్రబాబుపై వ్యంగ్యాస్త్రాలు సంధించారు. తల్లికి వందనం, నిరుద్యోగ భృతి, ఉచిత బస్సు ప్రయాణం, 18 నుంచి 45 ఏండ్ల మహిళలకు నెలకు 1500 రూపాయలు, 3 గ్యాస్ సిలిండర్లు, యువతకు 20 లక్షల ఉద్యోగాలు, ఏ హామీని నెరవేర్చేందుకు చంద్రబాబు అస్సలు కార్యాచరణ చేయడం లేదన్నారు. సూపర్ సిక్స్ హామీలన్నీ నెరవేర్చే వరకు కాంగ్రెస్ పార్టీ పోరాటం కొనసాగుతుందని స్పష్టం చేశారు. సమావేశంలో సిటీ అధ్యక్షుడు అబ్దుల్లా షరీఫ్, కిషోర్ కుమార్ జైన్, బిల్డర్ బాబీ, పట్నాల శ్రీనివాసరావు, ఆలీ, బత్తిన చంద్రరావులు పాల్గొన్నారు.
మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఈ గవర్నమెంట్ ఫార్మ్ అయ్యి జూన్ 12వ తేదీ అంటే ఈ రోజుకి ఒక సంవత్సర కాలం పూర్తయింది. మరి ఈ సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా మరి చంద్రబాబు నాయుడు గారికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎలక్షన్ ముందు అనేక వాగ్దానాలు చేశారు. ఒక మేనిఫెస్టో కూడా మీరు రిలీజ్ చేయడం జరిగింది. మరి ఎన్ని వాగ్దానాలు చేసి మీరు ఈవేళ ప్రభుత్వ అధికారంలోకి వచ్చి కేవలం మీ యొక్క మోసపూరితమైనటువంటి మాటల్ని ప్రజలు నమ్మటం వల్ల మీరు అధికారంలోకి వచ్చారు. చంద్రబాబు నాయుడు చెప్పేవన్నీ కూడా అబద్ధాలు అని ప్రజలకు తెలుసు. అయినప్పటికీ కూడా గొర్రె కషాయ వాడిని నమ్ముతుంది అన్నట్టుగా ఈ రాష్ట్ర ప్రజలు కూడా మీరు చెప్పిన వాగ్దానాలన్నీ కూడా నమ్మి ఈ మీరిచ్చిన మేనిఫెస్టో నిజం అనుకుని వాళ్ళందరూ కూడా మీకు ఓట్లేసి గెలిపించారు. మీరిచ్చిన మేనిఫెస్టోలో ఒక 10% కూడా మీరు అమలు చేయలేదు. మీ అన్నీ కూడా ఈ బూటక వాగ్దానాలు, బూటకమైనటువంటి ఈ మేనిఫెస్టోని మీరు కొన్ని పాయింట్లు సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అన్నారు. ఇంట్లో పడుకున్న వాడిని లెగ్గొట్టి నీకు సూపర్ సిక్స్ వస్తుంది, నువ్వు సూపర్ మ్యాన్ అయిపోతావు, కోటేశ్వరుడు అయిపోతావు అని చెప్పారు. ఏంది సూపర్ సిక్స్? ఫస్ట్ పాయింట్ మీరు ఇచ్చింది యువతకి 20 లక్షల ఉద్యోగాలు అన్నారు. అంటే 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు అంటే ఒక సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు. ఎవరికి ఇచ్చారు మీరు 4 లక్షలు?